హలో ఫ్రెండ్స్, మేము వేములవాడ దర్శనం చేసుకున్న తర్వాత మేడారం జాతరకి వెళ్తున్నాము. సో వరంగల్ దగ్గరలోనే ఉన్న ఒక హోటల్లో బ్రేక్ఫాస్ట్ చేసాము. మేడారం తర్వాత మేము రామప్ప టెంపుల్ కూడా విజిట్ చేసాము. సో అది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. సమ్మక్క సారలమ్మ జాతర రెండేళ్ళకోసారి వస్తుంది కదా. ప్రపంచవ్యాప్తంగా కోటి మంది పైగా భక్తులు వస్తారు. కుంభమేళ తర్వాత అతిపెద్ద జాతరగా ప్రసిద్ధి పొందింది. ఇది ములుగు జిల్లా తాడ్వాయి మండలంలోని మేడారంలో జరుగుతుంది. వద్దురా,
అబ్బా, ఇట్లానే చేస్తాను మానుషి. క్రేజీ మా రౌడీ క్రేజీ Manushi.
They ఆగరా. She's not crazy. You're becoming really crazy now.
Coffee తాగావా? మంచిగా ఒక ఐదారు సీట్లు ఖాళీ ఉన్నాయి కదా. మేడారం మేడారం అంటే ఎక్కేటోళ్ళు కదా ఎవరైనా. మంచిగా ఏమైనా సినిమా చూసే బదులు ఏంటి మనం డంషరాట్స్ కూడా ఆడుకోవచ్చు. పిల్లలు పిల్లలు ఇప్పుడు అందరు ముసలి లైన్లో అందరు మంచిగానే ఉన్నారు. మాకు తెలిసిన బంధువుల ద్వారా మాకు విఐపి పాస్లు లభించాయి. ఫ్యామిలీ మొత్తం మేము ఫుల్ హ్యాపీగా మేడారం జాతరని సందర్శించాము. మీ అందరికీ మా దర్శన విశేషాలు ఈ వీడియోలో చూపిస్తాను. గుర్తుందా నువ్వు చిన్న ఉన్నప్పుడు వెళ్ళింది జాతర? ఎంత బాగా ఎగురుతుందిరా. గిరిజన వనదేవతలు మేడారం సమ్మక్క సారలమ్మ తల్లులను దర్శించుకునే భక్తులు ముందుగా గట్టమ్మ తల్లినే దర్శించుకుంటారు. వరంగల్ మేడారం మార్గం మధ్యలో ఉన్న గట్టమ్మ తల్లిని దర్శించుకున్న అనంతరం మేడారం సమ్మక్క సారలమ్మ దివ్య సన్నిధికి బయలుదేరి వెళ్తారు. ఈ ఆలయానికి ఇంకో పేరు ఉంది, గేట్ వే ఆఫ్ మేడారం అని ప్రసిద్ధిగాంచింది. యుద్ధంలో సమ్మక్క తల్లిని గట్టమ్మ తల్లి అంగరక్షకురాలుగా ఉన్నది. అసమాన ధైర్య శౌర్య పరాక్రమాలతో త్యాగశీలంతో శత్రువులతో రణం చేసి గొప్ప యుద్ధ వీరవంతిగా పేరు తెచ్చుకొని చరిత్రకెక్కింది. మేము కొత్తగా అగారో వాళ్ళ వాక్యూమ్ క్లీనర్ తీసుకున్నాము. ఎంత బాగుందో చూడండి మీరే. ఓ టూ మినిట్స్లో దీని గురించి చెప్పేస్తా.
అబ్బా! ఈ పెళ్లి పనులు, వేములవాడ సమ్మక్క జాతర ఇవన్నీ చేసుకొని వచ్చేవరకు ఇల్లంతా దుమ్ము దుమ్ముంది. చేయడం నా వల్ల కాదు, నువ్వు చెయ్యి.
నువ్వు పడుకోదల్లి, నేనేదో నా తల తిప్పలు నేను పడతా. సో మన ఇంటికి పనికొచ్చే బెస్ట్ అగారో వాళ్ళది స్టిక్ వాక్యూమ్ క్లీనర్ని నేను కొన్నాను. దీన్ని ఇప్పుడు అన్బాక్సింగ్ చేసి ఇది అసలు ఎలా యూస్ చేయాలో మీకు చూపిస్తా. సో అన్బాక్సింగ్ చేసిన తర్వాత ఎన్నో పార్ట్స్ ఉన్నాయి, కానీ చాలా సింపుల్గా దీన్ని ఇన్స్టాల్ చేసుకొని మనం యూస్ చేసుకోవచ్చు. సో అన్బాక్సింగ్ చేసిన తర్వాత ఇవన్నీ పార్ట్స్ ఉన్నాయి. ఇది మెయిన్, దీంట్లోనే మోటార్ కానీ మన సెక్షన్ పవర్ని అడ్జస్ట్ చేయడం కానీ అన్ని దీంతో చేయొచ్చు. దీనికే మనం ఛార్జింగ్ చేస్తాము. సో ఇవి ఇవి మీరు చూస్తున్నాయి డిఫరెంట్ టైప్ ఆఫ్ బ్రషెస్ అనమాట. సో మనకి ఇది పెద్దగా ఉన్నది మొత్తం ఫ్లోర్ తోటి మనము ఇట్లా చేయొచ్చు అనమాట. ఇంకొంచెం దీనికన్నా చిన్నది ఒకటి ఇచ్చిండు. ఇది కూడా ఫ్లోర్కి కానీ సోఫా మీద కానీ కార్లో కానీ క్లీన్ చేసుకోవడానికి ప్రతి దానికి పనికొస్తుంది. ఇదేమో ఎక్కడైనా మనం మీద ఇప్పుడు మాకు మీద ఇంట్లో ఏదన్నా క్లీన్ చేసుకోవాలి అనుకున్నప్పుడు దీన్ని కనెక్ట్ చేసుకొని మీది ఆపరేట్ చేయొచ్చు. ఇంకొకటి కూడా ఇచ్చారు. ఇది కార్నర్స్కి ఎక్కడికైనా మనము క్లీన్ చేసుకోవాలన్నా, సోఫా అండర్ ఎక్కడైనా పెట్టుకోవాలన్నా ఇది క్లీన్ చేసుకోవచ్చు. సో ఇది ఎక్స్టెన్షన్ బార్ అనమాట. ఇప్పుడు దీనికి నేను కనెక్ట్ చేసి తర్వాత దీనికి కనెక్ట్ చేసి మొత్తం దీన్ని ఒక ఇన్స్టాల్ చేసి యూస్ చేసుకోవచ్చు. ఒకసారి కనెక్ట్ చేసి చూపిస్తా. సో ఇది కార్డ్లెస్ స్టిక్ వాక్యూమ్ క్లీనర్. దీన్ని మనం ఛార్జింగ్ ఒక్కసారి పెట్టుకుంటే వారం రోజుల వరకు మనం దీన్ని యూస్ చేయొచ్చు. దీని ఛార్జింగ్ కోసం వీళ్ళు అడాప్టర్ ఇచ్చారు. సో ఇక్కడ మనం ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. ఛార్జింగ్ చేసుకున్న తర్వాత దీన్ని ఆపరేట్ చేసి చూపిస్తాను. సో ఈ ఎక్స్టెన్షన్ రాడ్ ఇది కామన్ అనమాట. సో ఇది ఫిక్స్ చేసేసాను. ఫిక్స్ చేసిన తర్వాత మనకి ఇప్పుడు నా ఫ్లోర్కి క్లీన్ చేసుకోవాలనుకుంటున్నా కాబట్టి దీన్ని కూడా ఫిట్ చేస్తున్నాను. సో ఫిట్ అయిపోయింది, లాకింగ్ సౌండ్ కూడా వచ్చింది కదా. సో ఇది ఎంత ఫ్లెక్సిబుల్ అంటే మనం ఏ డైరెక్షన్ అంటే ఆ డైరెక్షన్లో ఈజీగా మనం ఆపరేట్ చేసుకోవచ్చు. సో ఇంత పెద్దది అక్కర్లేదు, చిన్నదే పెట్టుకోవాలి అనుకున్నా చిన్నది మనం ఇట్లా డిస్మాంటిల్ చేసి మళ్ళీ ఇది ఫిక్స్ చేసుకొని మనము ఇప్పుడు సో ఈ టీపై కింద మనం వెళ్ళాలి అనుకున్నాం అనుకో ఈజీగా. సో ఇప్పుడు మన రూఫ్ ఫాల్ సీలింగ్ లోపల డస్ట్ ఉంటుంది కదా, దాని అంతా క్లీన్ చేసుకోవాలనుకుంటే ఈ రాడ్ నేను పెట్టేసుకొని లాక్ చేసుకొని సో ఇప్పుడు మీద సో ఇప్పుడు ఫ్రిడ్జ్ మీద మనకి ఫర్నిచర్ మీద తీసుకోవాలనుకుంటే బ్రష్ టైప్ ఇచ్చిన ఇది ఉందన్నమాట. దీంతో మనము సో మనం అంతా క్లీన్ అయితే చేసుకున్నాం. క్లీన్ చేసుకున్న తర్వాత ఈ డస్ట్ అంతా మనం పడేయాలి కాబట్టి అది కూడా చాలా ఈజీ. ఇది ఉంది కదా, దీని ఇట్లాంటి ఇది బయటకు వచ్చింది. సో మనం దీన్ని అన్లాక్ చేసుకొని ఇట్లా బయట అంటే మీకు ఇక్కడ ఒకటి డస్ట్ క్యాప్ కనిపిస్తుంది కదా, ఇది కొన్ని రోజులకి ఫుల్ డస్ట్ లాగా ఉంటుంది అనమాట. సో అందుకే వాళ్ళకి ఇంకొక డస్ట్ క్యాప్ కూడా ఇచ్చారు. సో ఇది తీసి ఇందులో ఉన్న డస్ట్ అంతా మనం పడేద్దాం ఇప్పుడు తర్వాత. సో డస్ట్ అంతా క్లీన్ చేసిన తర్వాత దీన్ని ఎట్లా డిస్మాంటిల్ చేయాలో చూడండి. సో డస్ట్ అంతా నేను ఇప్పుడు కింద పడేస్తున్నాను. సో ఇంత కాస్ట్లీది మనం తీసుకున్న మన ఇంటికి అవసరమైంది ఒక దగ్గర సేఫ్గా పెట్టుకోవాలి అనుకుంటే ఇది గోడకు కానీ ఎక్కడైనా పెట్టుకొని ఒక స్టాండ్ లాగా దీన్ని ఇట్లా నిలువుగా మనం ఒక దగ్గర స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో దీని capacity point five litre. So దీని మోటార్ కెపాసిటీ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ what అనమాట. సో బ్రష్లెస్ మోటార్, మెయింటెనెన్స్ ఎక్కువ ఏముండదు, వన్ ఇయర్ వారంటీ ఉంది దీనికి. ఇటువంటిది ఒక్కటి కొనుక్కుంటే చాలు, ఇంటిని మొత్తం ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చాలా లైట్ వెయిట్. సో అగారో వాళ్ళ Supremo stick vacuum cleaner I prefer.
అసలు గట్టమ్మ తల్లికి అంత ప్రాముఖ్యత ఎందుకు వచ్చిందో తెలుసా? సమ్మక్క తల్లిని యుద్ధంలో శత్రువుల ఆయుధాల దాడి నుంచి కాపాడుతూ తమ ప్రాణాల్ని పణంగా పెట్టి అమరురాలైంది. అందుకే ఈ అమరవీరులను కూడా గిరిజనులు దేవతలుగా మలుచుకొని వారికి గుళ్ళు కట్టి వారికి స్మృతిగా నివాళులు, వారికి పూజలు చేస్తారు. గట్టమ్మ తల్లి సమ్మక్క తల్లికి నమ్మిన బంటు కావడం వల్లనే అంత ప్రాముఖ్యత లభించింది. శ్రీరాముడికి నమ్మిన బంటు ఆంజనేయుడు, శివునికి నమ్మిన బంటుగా ఉన్న నందీశ్వరుడికి కూడా పూజలు ఎంత మంచిగా అందుకుంటారు. ఆ విధంగానే గట్టమ్మ తల్లికి కూడా పూజలు చేస్తారు.
సారలమ్మ గద్దె ఇవేంటి మినీ సమ్మక్క సారక్క గద్దెలా? దాని రెప్లికా ఉంది.
I like the front seat.
మరి ఎవరి సంగతి ఎవరి సంగతి చెప్పాలి?
Hello, welcome back to my channel. Manushi is being naughty. Bye bye.
అగో నేను చెప్పిన, నువ్వు ఇప్పుడు ఎందుకు టచ్ చేసినావు మరి?
Don't touch.
చెప్పిన టచ్ చేయొద్దని ప్లీజ్ అని టూ టైమ్స్ చెప్పింది కదా గుడ్ గర్ల్ లాగా కదా.
సరే, టచ్ చేయాలి. సరే, ఫైన్.
ట్రిప్ మొత్తం మేము ఎంజాయ్ చేయడానికి మేజర్ టూ రీజన్స్, ఒకటి మానుషి, ఒకటి సుదీప్. వాళ్ళ అల్లరైతే ఓ లెవెల్లో ఉండే. యా మేము బస్సు దిగాము, జంపన్న వాగుకి ఆటోలో వెళ్తున్నాము. అక్కడ పాపకి ఇక గుండు చేయిస్తాము. చుట్టుపక్కల ఎక్కడ చూసినా ఏదో ఒక చెట్టు కింద ఒక టెంట్ వేసుకొని ఒక వెహికల్లో వచ్చిన బంధువులందరూ కలిసి అక్కడే ఫుడ్ వండుకొని మంచిగా అక్కడ ఎంజాయ్ చేస్తున్నారు.
నీకు గుండు చేసి వాటర్లో నువ్వు మంచిగా స్నానం చేసేవచ్చు, బాగుంటుంది తెలుసా. ఏ ఎంజాయ్ చేస్తావా? భయపడొద్దు సరేనా, మేమందరం మేము నీతోటే ఉంటాము. అందరం స్నానం చేద్దాం. నేను చేస్తాను, తాత చేస్తాడు, నువ్వు, ముగ్గురం చేద్దామా స్నానము? అందరం చేయాలా? ఓకే తల్లి. అమ్మ ఎక్కడికి వెళ్ళింది?
అసలు నేను టెన్షన్ పడ్డా, అది గుండు కొట్టిస్తున్నప్పుడు ఎంత ఏడుస్తుందో పాపం, ఎందుకంత ఏడిపించాలి అని బాధపడ్డా. కానీ నేనే షాక్, అసలు అస్సలు ఏడవనే ఏడవలేదు. ఫుల్ ఎంజాయ్ చేసుకుంటూ తనకి హాయిగా అనిపించింది అక్కడ గుండు చేస్తున్నంతసేపు. కాకపోతే దాన్ని డైవర్ట్ చేయడానికి ఇట్లాంటి సందర్భాలలో అడుగుతుంది చాక్లెట్ కావాలని ఏదో ఒకటి. కానీ ఈసారి స్పెషల్గా వాటర్ మిలన్ కావాలి అని అడిగింది. సో మా అమ్మ వాటర్ మిలన్ మంచిగా తినిపిస్తూ దాన్ని డైవర్ట్ చేసి హ్యాపీగా గుండు మాత్రం చేయించుకుంది. మానుషమ్మ గుండు చేయించుకున్న తర్వాత లుక్ అంతా చేంజ్ అయిపోయి ఎట్లనో ఉంటుందని అనిపించింది. నిజం చెప్పాలంటే ముందెంత ముద్దుగుందో గుండు చేయించుకున్న తర్వాత అంతకన్నా ముద్దుగా అనిపిస్తుంది నాకు.
అమ్మ మొక్కిందని చెప్పి నాకెందుకు గుండు కొట్టించిండ్లు నాన్న అని రేపు నువ్వు అడిగితే, ఇంట్లో అమ్మ మొక్కినా సరే అందరం ఫాలో అవ్వాల్సిందే. అమ్మ మొక్కుకు ఎంత పవర్ ఉంటుందో తెలుసా? ఒక చిన్న స్టోరీతో చెప్తాను నీకు.
ఇండియాలోనే ఫేమస్ డాక్టర్ మానస తను వేరే కంట్రీలో ఒక కాన్ఫరెన్స్ అటెండ్ అవ్వడానికి వెళ్తుంది. చాలా ఇంపార్టెంట్ కాన్ఫరెన్స్. తను బయలుదేరిన తర్వాత ఫ్లైట్లో పైలట్ ఒకేసారి అనౌన్స్ చేశాడు, వెదర్ చాలా రఫ్ ఉంది, మీరు అనుకుంటున్న డెస్టినేషన్కి ఫ్లైట్ వెళ్ళట్లేదు, దాని పక్కనే ఉన్న ఒక సిటీలో మేము ఫ్లైట్ని ఆపుతున్నాము అనగానే ఒకటే డిసప్పాయింట్ అయిపోయి అక్కడ నుంచి ఎయిర్పోర్ట్ నుంచి బయటకు వస్తుంది. బయట రాగానే ఫుల్ వర్షం ఇంకెక్కువైపోతుంది. ఏదో గాల ఒక ట్యాక్సీ పట్టుకొని ఆ సిటీకి బయలుదేరుతుంది. కాకపోతే మొత్తం ఆ వాటర్ అంతా స్టోర్ అయిపోయేసరికి ఎటు వెళ్ళలేక కారు ఆగిపోతే పక్కనే ఉన్న ఒక ఇల్లు కనిపిస్తుంది. అక్కడ ఓ దీపం వెలుగుంటుంది. ఆ డోర్ని నాక్ చేయగానే లోపల నుంచి వాయిస్ వస్తుంది, మీరు లోపలికి రావచ్చమ్మా అని. వెళ్ళగానే అక్కడ ఒక ముసలావిడ వాళ్ళ యంగ్ అబ్బాయికి తినిపిస్తూ ఉంటుంది. అప్పుడు ఆమె అడుగుతుంది, ఏమైంది మీ అబ్బాయికి అంటే, తనకు ఒక రేర్ డిజీజ్ ఉంది, నేను ముసలిదాన్ని, పేదదాన్ని, డబ్బులు లేవు, ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను, మొక్కుతున్నాను, నా బిడ్డను ఎట్లయినా రక్షించు తండ్రి అని. మరి దీనికి ఏం ట్రీట్మెంట్ లేదా అంటే, ఆ ఇండియాలో ఫేమస్ డాక్టర్ మానస తను మాత్రమే దీన్ని ట్రీట్ చేయగలదంట, నేను ఎలా తన్ని కాంటాక్ట్ అవ్వడము, అంతా ఆ దేవుడి మీదే భారం వేసా అని అంటది. అప్పుడు ఆ డాక్టర్ మానస కంటి నుంచి నీళ్ళు వస్తూనే ఉంటాయి. సో ఆ దేవుడు చూడు, ఒక తల్లి మొక్కింది, తల్లి దీవెనలు ఉంటే ఈ డాక్టర్ వెళ్ళాల్సిన డెస్టినేషన్ని మార్చి కార్ అక్కడ ఆగేటట్టు చేసి ఆ ఇంటి లోపల వరకు వెళ్ళేలా చేసిండు దేవుడు. అది ఒక తల్లి దీవెనకున్న పవర్ అంటే.
అమ్మమ్మ చెప్పాలా?
అమ్మమ్మ డైరెక్ట్ చూస్తుంది రా, నా గుండె ఎట్లుందని అడుగు అమ్మమ్మని.
ఒక బాగుంది.
బాల్ ఉంది, బాల్ తోటి ఆడుకుంటావు మరి నువ్వు కూడా. మేడారం జాతరకు వచ్చే భక్తులు జంపన్న వాగులో స్నానం ఆచరించి జంపన్న వాగును పూజించిన తర్వాతనే సమ్మక్క సారలమ్మ గద్దెల వద్దకు చేరుకొని మొక్కులు చెల్లించుకుంటారు. జంపన్న వాగులో స్నానం ఆచరిస్తే ఆరోగ్యంగా ఉంటామని, గిరిజన వీర యోధుల వీరత్వం కారణంగా జంపన్న వాగులో స్నానం చేసిన ప్రతి ఒక్కరిలోనూ ఆశావిశ్వాసం పెరుగుతుందని నమ్ముతారు. అసలు ఎందుకు సంపెంగ వాగు జంపన్న వాగుగా మారింది అని కథ తెలుసుకుందామా? యుద్ధంలో పగిడిద్దరాజు, గోవిందరాజులు, నాగులమ్మలను కాకతీయ సేనలు వెన్నుపోటు పొడవడంతో మృతి చెందుతారు. అప్పటికే యుద్ధంలో తీవ్ర గాయాల పాలై పోరాటం చేస్తున్న జంపన్న వారి మరణ వార్త విని శత్రువుల చేతిలో ప్రాణాలు కోల్పోవడం ఇష్టం లేక సంపెంగ వాగులో దూకి ప్రాణత్యాగం చేశాడు. నాడు జంపన్న రక్తంతో ఎరుపెక్కిన సంపెంగ వాగు నేటికి ఎర్రగానే ఉంటుందని చరిత్ర చెప్తుంది.
ఏది కొట్టి పట్టుకుండు దా ఇట్రా.
ఏ పొట్టి ఇక్కడే ఉండు.
అమ్మ తల్లి ఎటు పోకు, మైక్లో అటు చేపియాల్సి వస్తుంది మళ్ళా.
ఇక్కడ
ఏది ప్యాకెట్? ఏది?
బుల్లిగుండు ఇక్కడ ఇక్కడ మన ఇద్దరం.
చాక్లెట్, చాక్లెట్ గొంతు ఎండిపోతుంది.
నీకు మళ్ళీ కావాలి. అయిపోయిందా? అక్కడ పోయాక మన వెహికల్ దగ్గరికి వెళ్ళి కొనుక్కుందాం. ఇక్కడ మళ్ళీ డ్రెస్ డర్టీ అవుతుంది నీకు.
బంగారు తల్లి బాగున్నావురా. తిరుపతిలో నేను గుండెతో చూస్తున్నా, మళ్ళీ ఇప్పుడు. హలో
మ్యాచింగ్ మ్యాచింగ్ కదా ఎల్ఐజీ తాతలకి మ్యాచింగ్ గుండు మ్యాచింగ్ కదా.
గుండు మ్యాచింగ్ అయిపోయినా? గుండు మ్యాచింగ్.
చికెన్ చికెన్ నీకు ఇష్టం కదమ్మా మనిషి.
Don't touch, don't touch.
అయ్యో కన్ను మీద
ఇటు ఇటు రైట్ రైట్.
అమ్మ నూనె పెడుతున్నారా? ఎందుకని సమ్మగా ఉంటుందన్నా?
మంట మండుతుంది.
మనిషి అస్సలు నేను చేయట్లేదు. నేను నువ్వు చేసావా?
గుండు ఇలా వేడి పొగలు వెళ్తాయి.
నూనె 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 పోసుకుంది మీద సమ్మగా ఉండడానికి. బాగా డెవలప్ అయింది మనం వచ్చిన దానికి ఇప్పటికి. ఇవన్నీ అప్పుడు ఇన్ని బాత్రూమ్స్ కన్స్ట్రక్షన్ అయ్యి లేవు కదా.
అద్దాలు పెట్టుకో మనిషి, పెట్టుకో.
పెట్టుకో అద్దాలు పెట్టుకో.
రూమేనా?
Super baby.
Super girl.
అమ్మా అక్కడ ఏముందిరా? అది సమ్మక్క, ఇది సారక్కనా? ఇది సమ్మక్క, అది సారక్క. జయజకు మొక్కు తాగు, డైరెక్ట్ తాగు.
గ్లాసులు ఉన్నాయా? గ్లాసులు ఉన్నాయా?
నీ ఇష్టం, గ్లాసుల గురించి వెయిట్.
పట్ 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 పట్టమ్మా,
ఆవి ఇది
ఏం కాదు.
జయజకు మొక్కు మనిషి. అద్వితి ఎంతసేపు కొట్టడానికి, చక్కగొట్టు.
మానుషి.
ఈసారి మాత్రం సమ్మక్క సారక్క ఈ గద్దెల దగ్గర చాలా కోలాహలంగా సూపర్గా ఉంది. మెయింటెనెన్స్ ఇంకా బాగా ఇంప్రూవ్ అయింది, చాలా బాగుంది. ఎయ్యి ఇందులో, ఎయ్యి ఇందులో ఎయ్యి. ఎయ్యి గుడ్. మొక్కు జయజకు మొక్కు, జయజకు మొక్కు, అక్కడ జయజకు మొక్కు. వద్దమ్మా వద్దు. ఏ
మళ్ళీ వస్తాం, మళ్ళీ వస్తాము. మా తమ్మునితో ఆడుకుంటా నేను. తల్లి రక్షించు.
మొక్కు మొక్కు. లాస్ట్ టైంతో కంపేర్ చేసుకుంటే ఈసారి ప్రశాంతంగా అయింది.
నాకు పెళ్ళికి ముందు అంత నమ్మకాలు లేవు. కాకపోతే పెళ్ళైన తర్వాత అద్వితి మొక్కింది, నా అంత నిలువెత్తు బంగారం మానుషి నిలువెత్తు బంగారము మొక్కింది. సో అది సమర్పించుకున్నాము, పాపకి గుండు కూడా చేయించాము. అసలు ఈ జాతర ఎలా మొదలైందంటే, పూర్వం ఈ ప్రాంతానికి చెందిన కొందరు కోయదొరలు వేట కోసం అడవికి వెళ్ళారు. పెద్ద పులుల మధ్య ఓ పసిపాప కనిపించడంతో ఆ పాపకు తమతో తీసుకొచ్చి సమ్మక్క అని నామకరణం చేశారట. ఆ పాప గూడానికి వచ్చినప్పటి నుంచి అన్ని శుభాలే జరిగాయట. కొన్నాళ్లకు కాకతీయుల సామంతరాజైన పడిగిద్దరాజుకి ఇచ్చి వివాహం చేయడంతో ఆ దంపతులకి సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అనే ముగ్గురు సంతానం కలిగారు. సారలమ్మను గోవిందరాజులు వివాహమాడాడు. అయితే కరువు కారణంగా గిరిజనులు పన్ను చెల్లించకపోవడంతో ప్రభుత్వం ఆ తండాలపైన యుద్ధం ప్రకటించింది. ఆ పోరులో పడిగిద్దరాజు, నాగులమ్మ, సారలమ్మ, గోవిందరాజులు మేడారం సరిహద్దులోని సంపెన్నవాగు వద్ద నేలకూలారట. ఇది చూసి జంపన్న కూడా సంపెన్నవాగులో ఆత్మార్పణ చేసుకున్నాడట. అప్పటి నుంచి సంపెన్నవాగును జంపన్నవాగుగా పిలవడం మొదలుపెట్టారు. తన వాళ్ళ మరణవార్త విన్న సమ్మక్క యుద్ధరంగానికి వచ్చి పోరాడింది. ఆమె శౌర్యం చూసి ప్రతాపరుద్రుడే ఆశ్చర్యపోయాడట. ఆ సమయంలోనే ఓ కాకతీయ సైనికుడు దొంగచాటుగా సమ్మక్కను వెన్నుపోటు పోవడంతో ఆమె అక్కడే గాయంతో మేడారం గ్రామానికి చేరుకొని ఈశాన్య ప్రాంతంలో ఉన్న చిలకల గుట్ట వైపు వెళ్ళి ఓ మలుపులో అదృశ్యమైందట. గూడెం వాసులు గాలిస్తే గట్టు మీదున్న నెమలినార చెట్టు కింద పుట్ట దగ్గర ఓ కుంకుమ భరణి కనిపించిందట.
అంతలోనే ఈ గడ్డ మీద పుట్టిన ప్రతి వ్యక్తి వీరుడుగానే రాజ్యాన్ని పాలించాలి. ఈ స్థలంలో రెండు గద్దెలు కట్టించి రెండేళ్ళకోసారి ఉత్సవం జరిపించమంటూ ఆకాశవాణి వినిపించిందట. ప్రతాపరుద్రుడు తన తప్పును తెలుసుకుని గిరిజనులు కట్టాల్సిన కప్పాన్ని రద్దు చేశాడని, రెండేళ్ళకోసారి జాతరను నిర్వహించాలంటూ ఆదేశాలు జారీ చేశాడన్నది కథనం.
ఎక్కడైనా మమ్మల్ని బయటికి వెళ్తే పోలీసులు మమ్మల్ని గుర్తుపడుతున్నారు, ఏదో నేరస్తుల్ని చూస్తున్నట్టు.
జోక్గా అన్నా కానీ చాలామంది మమ్మల్ని గుర్తుపట్టారు ఈ జాతరలో. దాని అంతటికీ కారణం ఈ వీడియోస్ చూస్తూ మమ్మల్ని అభిమానిస్తున్న మీరే. మీ అందరికీ కూడా ఆ వనదేవతల ఆశీర్వాదం ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Raj Advithi అండ్ మానుషి.